కంది మండలం చిద్రుప్ప గ్రామ సర్పంచ్ అభ్యర్థి కొడురో శ్రీశైలం ఇంటింట ప్రచారంలో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ చిద్రుప్ప గ్రామ అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో కోడురో శ్రీశైలంకి అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వాళ్ళు తెలిపారు. చిద్రుప్ప గ్రామ ప్రజల కోరిక మేరకు సంగారెడ్డి నుంచి పటాన్ చెరువు బస్సు చిద్రుప్ప మీదుగా వేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చిద్రుప్ప గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వాళ్ళు ఐదు మంది వాళ్ళైతే మన ముగ్గురు నలుగురు అయితే ఇబ్బంది అవుతుంది. ఒకడు లొల్లి పెడతాడు. అట్లా ముగ్గురు నలుగురు కొడుకులు ఉంటే బాధ తల్లులకు తెలుసు, తండ్రులకు తెలుసు. మరి ఈ వార్డు మెంబర్లు కూడా మనం చెప్పిన మనోడైతే చెప్తే వింటాడు, మనోళ్ళు అయితే. వేరే పార్టీ వాడైతే చెడగొట్టాలి, వీళ్ళ పేరు రావద్దు, వీళ్ళని చేయనియొద్దు, పబ్లిక్లో వీళ్ళని బదనాం చేయాలని ప్లాన్ చేస్తారు తప్ప పని. దయచేసి ఎవరికి రాలేదు, ఇంటింటికి వచ్చి శ్రీశైలం తిరుగుతాడు, లిస్ట్ తయారు చేసి ఇస్తే తప్పకుండా ఇదే విధంగా ఐదు లక్షలు శాంక్షన్ చేసి మీ అందరు కూడా సొంత గూటిలో ఉండే విధంగా చేస్తాం. మరి గత ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? మా పార్టీలో నువ్వు లేవు, నీ నువ్వు మాకు ఓటేయలేవు, నీకు మేము చెయ్య ముఖం ముందే చెప్పిండ్రు, నువ్వు మా పార్టీలో రావద్దు, మమ్మల్ని అడిగే హక్కు నీకు లేదన్నారు. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అట్లా అంటుందా? ఏదైనా స్కీమ్ ఇస్తే అంటుందా? నువ్వు బస్ నువ్వు ఓటేలో బస్ ఎక్కొద్దు అంటుందా? ఈరోజు నువ్వు ఓటేలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వమంటుందా? లేని వాళ్ళకి చేసేదే కాంగ్రెస్ పార్టీ. అది మీరు తప్పక మనసులో పెట్టుకోండి. ఎన్నో చెప్తారు. ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, ఇస్తే తీసుకోండి. ఆ పైసలు మన మనల్ని ముందు వాళ్ళు పెద్దగా అయింది. పైసలు తీసుకొని చేయాల్సింది ఒకటే, ఉంగరం గుర్తుకి ఒకటో నంబర్కి వేయాలి, అత్యధిక మేరకు గెలిపియాలి, మనకున్న ఊరు సమస్యలను నెరవేర్చుకోవాలనేది మీలో పెట్టుకొని మరి కడుపులో పెట్టుకొని మీరు పని చేయాలని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరి అక్కలు ఏమనుకుంటున్నా అంటే ఇల్లు కట్టిస్తామంటున్నాం మేడం, ఇంట్లో ఉంటాము, కానీ మేము గ్రూపులో కూర్చొని ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే పాత బిల్డింగ్ అయిపోయింది, కొత్తది కావాలని మహిళా గ్రూపులో కొత్త సమైక్య భవనం కావాలని అడుగుతున్నారు. తప్పకుండా మూడు సంవత్సరాలు ఉంటాం అక్క చెల్లెళ్ళారా, మీకు కొత్త భవనం కూడా సమైక్య భవనం ఏర్పాటు చేస్తామని శ్రీశైలం గెలిపించుకొని రావాలని మరొకసారి మీది అందరినీ ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాం.